ఓకేనా?
కావలి పట్టణంలోని వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు కావలి ఏరియా హాస్పిటల్ నందు మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా బ్లడ్ బ్యాంక్ క్యాంప్ నందు మన పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొనాలని మనం ఆల్రెడీ నిన్న సందేశం ఇచ్చున్నాం. దీనికి సంబంధించి ప్రజలు చాలామంది వచ్చి బ్లడ్ ఇస్తున్నారు. ఇది రక్తదానం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం. మనకి ఎక్కడ కూడా దొరకనిది, మనము దాన్ని అందుకోలేనిది. ఇది పక్క వ్యక్తి సహాయం చేస్తేనే మనము అది అందుకోగలం. కానీ ఇతరత్ర ద్వారా మనం ఎక్కడ కూడా ఈ రక్తం అనేది మనం పొందలేము. మనం ఒక వ్యక్తికి రక్తదానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలిపిన వారం అవుతాము. అది చాలా గొప్ప విషయం. కాబట్టి పట్టణంలోని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ రక్తదానంలో ముందుకొచ్చి ఈ రక్తదానం చేయవలసిందిగా కోరుచున్నాం. మన పట్టణంలోని ఏరియా హాస్పిటల్లో మనకి బ్లడ్ బ్యాంక్ ఉండటం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎక్కడ కూడా బ్లడ్ బ్యాంక్ అనేది లేదు. మనకి మిగతా చోట్లకు కూడా ఇక్కడి నుంచే మనం బ్లడ్ సరఫరా చేస్తున్నాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనము మన పట్టణంలోని ప్రజలందరం కూడా రక్తదానం చేసి వాళ్ళ ప్రాణాలు నిలిపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మెగా స్వచ్ఛంద బ్లడ్ బ్యాంక్ కార్యక్రమంలో పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి మున్సిపల్ ఎంప్లాయీస్, మున్సిపల్ సిబ్బంది, పట్టణంలోని స్వచ్ఛంద కార్యకర్తలు, ఇతరత్ర విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించి అందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానించిన స్వచ్ఛంద సేవా సంఘ ప్రతినిధులకు వారికి మా పురపాలక సంఘం తరఫున, కావలి పట్టణ ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా కొనసాగించాలి. ఎవ్వరు కూడా రక్తం లేదు మన కావలి ఏరియా హాస్పిటల్లో కానీ, కావలి చుట్టుపక్కల హాస్పిటల్లో కానీ రక్తం లేక ఇబ్బంది పడ్డారు అనే మాట రాకుండా మీరు వారికి ఎప్పుడు కూడా రక్తం సరఫరా అయ్యేలాగా ఇలాంటి క్యాంపుల్ని 3 నెలలకు ఒకసారి మళ్ళీ కండక్ట్ చేసి ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా జీవించేలాగా చూడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మానవత్వం పరిమళించే వేళ అన్నట్టుగా ఎంతోమంది రక్తదాతలకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, కావలిలో వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో వీసేవా ఫౌండేషన్ వినయ్ కుమార్, ప్రియదర్శిని మహిళా మండలి Khadarbi, Rahim charitable trust Abdul Rahim, good mans association Somisetti Brahmaiah, time to help Nandipati Ramesh, global human rights awareness association Anumol Shetty Kamakshi, వీరి 6 మంది ఆధ్వర్యంలో ఎన్నో రోజు శ్రమిస్తూ ఎంతోమందిని ఉత్తేజపరుస్తూ కావలి ఏరియా హాస్పిటల్లో ఈరోజు అనగా 14వ తేదీన మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు కావలి రెవెన్యూ డివిజన్ అధికారి గారు శ్రీ సీనా నాయక్ గారు గౌరవ అతిథిగా విచ్చేసి రక్తదాతలందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చి వారి యొక్క అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కావలి మున్సిపల్ కమిషనర్ గారు పెద్దలు గౌరవనీయులు వారు ఈరోజు ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి వారు కూడా హృదయపూర్వకంగా రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా కావలి ఫైర్ ఆఫీసర్ శ్రీ రామ్ సిద్ధార్థన్ వారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ శాఖలో ఎప్పుడూ బిజీగా ఉంటూ తీరిక లేకుండా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మరి రాజేష్ గారు, sub inspector of police, circle inspector of police వారు కూడా విచ్చేసి మరి నవ్వుతూ అందరినీ ఉత్తేజపరుస్తూ వారు కూడా రక్తదానం చేయడం జరిగింది. ఆ తర్వాత దాదాపు 70 మంది పైచిలుకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి వారి యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ రక్తదానం చేసి మా రక్తం ఎంతోమంది జీవితాలు వెలుగు నింపాలి, వారు రాబో రోజుల్లో కూడా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి మా యొక్క సహాయ సహకారాలు వాళ్ళకి అందాలి అనేటటువంటి మంచి మనసుతో ఈరోజు 70 మంది రక్తదానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ స్వచ్ఛంద సంస్థలు ఏరియా హాస్పిటల్లోనే మరి ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, మనం ఇక్కడ వచ్చేటటువంటి పేషెంట్స్ అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు మాత్రమే. వారికి అర్ధరాత్రి కానీ మరి ఏ టైంలో కానీ వచ్చినా కూడా డాక్టర్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేసి రక్తం అవసరం అయినప్పుడు వారు పడేటటువంటి ఆవేదన, బాధ మరి చెప్పడానికి వీలులేని పరిస్థితి. కాబట్టి అదే ఏరియా హాస్పిటల్లో మన రక్తదాన శిబిరం చేసి మరి అక్కడ ఆ రక్తాన్ని మనం సేకరిస్తే మరి ఎంతోమంది పేదల జీవితాల్లో వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి అవకాశం ఉంటుందని ఒక మంచి సదుద్దేశంతో ఈ 6 సంఘాలు, ఈ 6 ప్రజా సంఘాలు వీళ్ళు ఎప్పుడు కూడా 24x7 సేవాభావంతో ముందుకు నడిచేటటువంటి సంఘాలు ఇవి. మరి వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు అకుంఠిత దీక్షతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుని మూడు పూలు ఆరు కాయలుగా విరాజిల్లాలని చెప్పి మేము కోరుకుంటూ, రాబో రోజుల్లో కూడా మా స్వచ్ఛంద సంస్థలు ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఎంతోమంది జీవితాలు వెలుగు నింపాలని, ఒకరి రక్తం ఒకరి ప్రాణాన్ని కాపాడుతుంది, మరి వారి జీవితాలు వెలుగు నింపుతుంది, వాళ్ళ కుటుంబాన్ని సంతోషం కల్పిస్తుంది. కాబట్టి మనం అందరం కూడా మంచి మనసుతో, మంచి హృదయంతో సేవాభావాలను ముందుకుంటూ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.